ఏమైందమ్మా?
చెప్పాను.
ఏడకూడదు, హెల్త్ బాగాలేదా? Welcome back our channel veekshu ideas and vlogs అండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే లాస్ట్ డే వీళ్ళ నాన్నమ్మ అయితే వీళ్ళ నాన్నమ్మతో వీడియో అనమాట. సో వెళ్ళిపోతుంది కాబట్టి ఒకసారి చూపిస్తాను రండి. సో ఈరోజు సండే అనమాట. స్పెషల్ ఏంటనేది సో ఇదిగోండి, సండే కాబట్టి తను తిన్నారనమాట. సో మా కోసం వచ్చేసి ఇదిగోండి ఇక్కడ చికెన్ బిర్యానీ చేశాను. అండ్ ఇంకోటి స్పెషల్ కూడా ఉంది ఇదనమాట. యాక్చువల్గా ఏంటంటే ఏమైందంటే పెరుగు మర్చిపోయానండి వేయడము, ఎలా వచ్చిందో తెలియదు, బట్ కొంచెమనే ఇది కూడా టేస్ట్ అయితే ఒకసారి చూద్దాం ఎలా వస్తుందో ఏంటనేది.
పోనీ
అండ్ నెక్స్ట్ వచ్చి నాన్ వెజ్ తినరు కదా, సో దానికోసము మష్రూమ్ కర్రీ, ఇది పుట్టకొక్కు వెళ్ళిపోద్దండి మార్నింగ్ 6 o'clockకి. సో మష్రూమ్ కర్రీ, ఇంకా తర్వాత నాన్ వెజ్ తినరు కాబట్టి మష్రూమ్ అని. దా విక్కీ, నాని వెళ్ళిపోద్ది కదా మార్నింగ్, వీళ్ళు లేకరా అండి ఆ టైంకి అయితే.
విలేజ్ మరి ఇక్కడ స్కూలో
వెళ్తావా స్కూల్? ఊరు వెళ్తావు నానా? ఊరు వెళ్ళిపోతావా?
ఆడెళ్ళాడు
ఊరు వెళ్ళిపోతావా?
ఆడెళ్ళాడు ఆడికి డాడీ వెళ్ళిపోతావా నానితోనే?
వెళ్ళిపోతావా? వెళ్ళిపోతుందంట గాయస్, వెళ్ళిపోతుందంట. మార్నింగ్ 6 o'clock అండి, అప్పుడు లెగిస్తారో లేదో తెలియదు, లేపేద్దాం. ఇంకా ఎక్కి
పండుగ ఉండిపోండి.
పడి వెళ్దాం అప్పుడు పొంగల్కి వెళ్దాం సంక్రాంతికి.
అప్పుడు ఉండిపో.
సంక్రాంతికి
2 మాసాలు ఇక్కడ ఉంటారు, తర్వాత వస్తారు, అప్పుడు ఉండిపోండి.
అది అటు చూడండి ఇదన్నమాట. ఇంకా ఇంకేమైనా ఉంటే షేర్ చేస్తామండి. మధ్యాహ్నం ఇంకా భోజనం ఇదే అని, ఇంకా వెళ్ళే ముందు అన్ని కూడా ప్యాకింగ్ అంతా ఉందన్నమాట. అన్ని కూడా
తినిపేస్తుండే నేను వెళ్ళిపోతున్నాను చెప్పి నన్ను మాకు ఏడ్చినాం ఇద్దరు మళ్ళీ ఏడ్చింది బెక్కి బెక్కి
ఏడ్చిందా లేం కదా, అంటే డైలీ తినిపిస్తుంటది అనమాట. స్కూల్ నుంచి రాగానే బట్టలన్నీ తీయడము, డ్రెస్సెస్ అంతా తీయడము. సో
తినిపేస్తుండే ఇక్కి నేను వెళ్ళిపోతాను రేపు అనేసి అన్నాను. అంతే ఏడు బెక్కి బెక్కి ఏడ్చింది, అది ఏడ్చింది, నేను ఏడ్చినాను.
ఇక ఇద్దరు ఏడుస్తున్నారు.
పోతా కదమ్మా, అప్పుడు ఉండిపోతాం.
అటు చూడు, అటు చూడు ఒకసారి. ఇంకా వీడికి ఎక్కువ ఉండదు, మేమేనా ఎక్కువ. ఈ విక్కీకి అంటే వాళ్ళ నానమ్మ అనమాట. ఇటు చూడు, ఇంకొంది టైం బోల్డ్ ఉంది, ఇంక ఈ రోజు అంత ఉంది విక్కీ. ఇక నాని. ఓకే గైస్, ఉంటే చూపిస్తాను. చికెన్ బిర్యానీ అనమాట, మేము తినేస్తున్నాము. టేస్ట్ అయితే చూస్తాం ఒకసారి. ఇది కాకి దేకో. ఇంకా తినే సింగిల్గా ఉంది, వచ్చాయని చెప్పేశాను. ఇక కూర్చొని అలా తింటున్నాము. వాళ్ళు ఎదుగుంటే వాళ్ళ నానమ్మ తినిపిస్తుందండి విక్కీకి అయితే.
తింటుంది కదమ్మా.
ఇదన్నమాట. ఇంకా తినేసి ఇంకా విక్కీ ఎక్కడికి వెళ్తున్నాం?
నిమ్మకాయ.
ఇదిగోండి ఇప్పుడు ఈవినింగ్ అయింది. రేపటికి పులిహోర కోసం నిమ్మకాయలండి చెట్టు దగ్గర తీయడానికైతే వెళ్తున్నాము. ఇక్కడే ఉన్నాయి. అదిగోండి మా పైన అనమాట బ్లాక్.
ఇదంతా నిమ్మకాయల చెట్టేనండి. ఇక ఎన్ని నిమ్మకాయలు ఉంటాయో చూద్దామా? కింద చాలా ఉన్నాయి, అసలు కొనే అవసరమే లేదు. ఉన్నాయా చూడండి. ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చేసాం నిమ్మకాయలు తీయడానికి. వాళ్ళ నాని కోసం వీళ్ళైతే తీయడానికి వచ్చారు. మాదా పైన అనమాట. ఏంటే ఏంటి ఫ్రీ ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేయండి.
ఫ్రీగా వస్తాయి.
కింద చెక్ చేద్దాం. మొన్న ఎక్కువ ఉండేవి కదా. ఉంది
ఏటి?
ఇదిగోండి కింద ఉన్నాయి అంట, కింద పడిపోయినవే కదా.
చెయ్యే.
తీసుకున్నాను. రెండా ఒకటే? చుట్టూ స్మెల్ బాగుందానా? అది ఎవరి కోసం తీస్తాను చెప్పు? నాని కోసమా?
డాడీ అక్కడ ఉన్నాయి. డాడీ
అటు ఎక్కడ ఉన్నాయరా? చెట్టు లేదా? పోయినాయి అవి. ఇగో దొరుకుతున్నాయి ఫ్రెష్ నిమ్మకాయలు తీశారు మా వారు.
డాడీ
నీ దగ్గర ఎన్ని ఉన్నాయరా లీను? నీ దగ్గర ఎన్ని ఉన్నాయి చూపించు. చలో ఇదో. వీడికి ఫుల్గా ఫీవర్ వచ్చేసింది. సో ఎందుకు తెలీదు, సడన్గా ఫీవర్ వచ్చేసింది అనమాట. ఇంకా దిష్టి అయితే తీస్తుందండి. ఇంకా నైట్ ఇగో పిల్లలకి ఇలా తీయాలన్నమాట. ఏమేమి వేసిందో ఒకసారి చూడండి. నిమ్మకాయ, తర్వాత ఎర్రనీళ్ళు,
కారము,
మిరపకాయ.
కారం కాదురా అది.
కారం కూడా వేసింది.
రేపు మార్నింగ్ వెళ్ళిపోద్ది. ఈరోజు ఇంకా దిష్టి తీసేస్తుంది అనమాట. ఇటంట ఎవరితోనే? నానితో వెళ్ళిపోతుంది అంట. మా 5 అవుతుందండి. 4కి లేచాను. పులిహోర తర్వాత ఇగోండి తాలింపు పెట్టేసాను. పరోటాలు అనమాట మార్నింగ్ తినడానికి. పరోటాలు చేసేస్తే ఇంకా కర్రీ కూడా అయిపోయింది. ఇది వచ్చేసి తాలింపు అనమాట పులిహోర కోసము. ఇవన్నీ చేస్తే ఇంకా డే అంతా వాళ్ళు బయట ఉంటారు కాబట్టి తినడానికి అయిపోద్ది. బయట ఇంకేం దొరకవు కదా, ఇంకా రైల్వే స్టేషన్లో ఇవే ఉంటాయి, బన్స్ అవే ఉంటాయి అనమాట. వీళ్ళు తినలేరు. ఇదిగోండి ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను ఇంకా ట్రైన్ మీదకి. ఇప్పుడైతే పులిహోర కలపాలండి. పోపు పెట్టింది ఇందులో కలిపేస్తాను. ఒక నిమిషం అండి. పరోటాలు మార్నింగ్ తినడానికి అనమాట. కర్రీ కూడా మార్నింగ్ అయిపోతుంది. పిల్లలు అయితే పడుకున్నారండి, లేపాలి. ఇలా నుంచి ఢిల్లీ వెళ్ళాలి. ఢిల్లీ మా హస్బెండ్ ఇంక ఈరోజు అక్కడే స్టే అయిపోద్ది, ఎందుకంటే నేను లేట్ అయిపోద్ది అనమాట. ట్రైన్ మొత్తం ఢిల్లీలో ఎక్కిచ్చేసి తనైతే వస్తారనమాట. సో ఓకే అండి, అక్కడ రెడీ అవుతుంది. ఇదిగోండి ఇంకా వెళ్ళే ముందు దేవుడి దండం పెట్టేసుకొని ఉంటున్నారు చక్కకి వెళ్ళాలనేసి.
తల్లి వెళ్ళే ముందు దండం పెట్టుకున్నాము తల్లి. జై శ్రీరామ్ తండ్రి, యాత్రలు తిరిగి వచ్చిన తమ్ముడి ఇంటికి పెట్టియమ్మ జగజ్జని లోకమాత. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ తల్లి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ తల్లి. ఎంతో కాశీ కాపాడు, కాశీ కాపాడు.
తండ్రి బాలరామ తండ్రి నారాయణ నమస్తే.
లగేజ్ ఒక బ్యాగు, ఇంకోటి రెండు బ్యాగులు కదా. ఇక్కడైతే పులిహోర పెట్టేయాలి, ప్యాకింగ్ చేయాలి. ఓ పరోటాలు అవి మూడు బ్యాగులు అవుతాయి. 5:30కి వెళ్తారు కదా. ఈడేం లేచాడు?
ఏమో.
ఎందుకురా లేచావు? 5 అయిందిరా. ఇదిగోండి, వెళ్ళమ్మా, 5 అయ్యింది.
పడుకోను సార్. పడుకో, ఇప్పుడు పటాసుకెళ్ళిపోయినాడు.
అందులో వేడిగున్నప్పుడే మళ్ళీ గట్టిగా అయిపోతాయి అవి, సరేనా? అవుతున్నారు.
దేవుడి కాడికి వెళ్ళి వస్తాను అక్కడ. నీ పేరున
గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు
ఏమేట వెళ్తాండ?
జ్వరం కదా, ఐసై సోమవారం కదా, ఐసై చేయించుకొని వస్తాను.
నేను వస్తాను వెళ్తాను.
ఎక్కడికి వెళ్తావురా?
జ్వరమేనా? జ్వరమేనా? దేవునికి ప్రసాదం ఇవ్వాలి కదా, ఆ ప్రసాదం ఇచ్చి వస్తాను. ఐసై చేయించారు కదా నీ పేరున ఆ సోమవారం సోమవారం.
ఏటమ్మా, ఎక్కడికి వెళ్తావమ్మా నువ్వు?
నేను వెళ్తున్నా.
బుర్ర తినడానికా? ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు?
నా వెళ్తున్నా.
ఎవరి దగ్గరికి వెళ్తావు?
నా దగ్గరికి.
నాని దగ్గరికి వెళ్ళిపోతావు నువ్వా?
కూర అయిపోయిందా?
వదిలే, కూర అయిపోయింది, అది ఆన్ చేసి రెడీ.
రెడీ
ఆడు బాధ ఆడది వెళ్ళిపోతున్నాడు.
స్నానం చేస్తావా? చల్లటి నీళ్ళతోనా గుడికి?
ఫాయిల్ పేపర్లోనే కట్టేసుకుంటున్నారండి. మధ్యాహ్నంకి నైట్కి అనమాట ఈ పులిహోర.
మరి స్నానం చేసి వెళ్ళాలి కదా గుడికి.
కర్రీ కూడా ఇదిగోండి, వీళ్ళిద్దరు మట్టుకు చేశాను. ఏడట బాధ?
మరి స్నానం కూడా చేయాలి కదా నాన్న.
నేను వెళ్తాను.
ఎక్కడికి వెళ్తావు మా?
నేను వెళ్తాను.
వెళ్ళిపోతావు మరి, ఇక్కడ ఉండవైతే మా దగ్గర ఉండవా? ఏమైతుంది నీకు?
నేను వెళ్తాను.
ఎక్కడికి వెళ్తావు? ఊరికి లేట్ చేస్తావు అక్కడ?
నానికి హెల్ప్ చేస్తాడు.
ఊరే లేట్ చేస్తావురా?
నాకు వంట చేస్తాను.
పొలం దున్నుతాడు.
శుభ్రగుండు మంచిగా జేబులు వేసుకో, అలాగనే మీ అమ్మ లేకపోతే ఆడుకో, అలాగనే తినాల.
అది కళ అనుకుంటుంది కదా అది.
వింటానువా అమ్మా? నేను వెళ్తాను, ఏడకు
విక్కీ వెళ్ళిపోతుంది ట్రైన్లో.
నేను వెళ్తాను.
బుజ్జి ఏడకమ్మా లేకాల.
ఇదిగోండి ఫ్రెండ్స్, బయలుదేరుతున్నారు. వీడైతే ముందు ఎందుకు అసలు వీడు ఎప్పుడు ఆడ్డు?
నాని ఆ బుజ్జి నా కన్నా
మేము వెళ్ళిన డాడీ వెళ్ళినా కూడా
నేను వెళ్తాను.
ఎక్కడికమ్మా?
ఏంది అదే పాట. తెల్లారి నుంచి నేను వెళ్తాను, 5 గంటలు వేసిపోయావు.
నేను వెళ్తాను.
నాన్న తెల్లారి నీ చోట్లు నేను ఏమి వినబడిపోయింది చెప్పు నాకు.
ఏటి వినిపించిందా చెప్పు మమ్మల్ని చెవుట్లా. ఏటి ఏటి వినిపించింది?
ఏమి వినబడింది చెప్పు నాకు. ట్రైన్లో వెళ్తుందని అనగానే వెంటనే లేచిపోయాడు కదమ్మా. కదమ్మా, ఏటమ్మా నీకు హాస్పిటల్ తీసుకుని వెళ్ళాలో, హెల్త్ బాగాలే కదా.
నాకు గుడికి వస్తాము నీ పేరు చేత కొంచెం బాగాలేదు కదా.
అండి ఆటో అతను అయితే వచ్చేస్తున్నాడు. అదే పాట పాడు, నువ్వు పాట పాడినా కూడా పంపినావు మొన్న. అసలు విక్కీ ఎప్పుడు ఏడ్చేది, తను ఫుల్ నిద్రలో ఉందండి. 5:30 కదా, మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి, తన ఎగ్జాము, ఇంకా అందుకే ఇంకా పడుకోండి అనేసి తను కళ అనుకుంటుంది చెప్తుంటే. పెడతాం ఏంటి ముగ్గులు. ఓకే, వన్ బ్యాగ్ పాడిస్తారు. టైం అవుతుంది, రావట్లేదు. రెండు బ్యాగులు అండి కింద పెట్టేస్తున్నారు. చల్ల వాటర్ బాటిల్ ఏది నీది?
బ్యాగ్.
వాళ్ళ నాని కోసం మళ్ళీ కార్డు చేసింది. ఇక్కడ నుంచి కార్డు I miss my Nani రాసి ఏదో రాసింది, అది యూట్యూబ్లో చూసి సెర్చ్ చేసి మిస్ my Nani అది అలా ఇలా తీసి
అటు చూడు.
నిన్నటి నుంచి కలర్లు వేసేసి నీకోసం
నిన్న డబ్బులు.
డబ్బులు ఇచ్చింది.
నైన్కే వన్, నైన్కే వన్.
అమ్మా పెట్టు పెట్టు పట్టు పెట్టుకో.
మా 5 రూపాయలు ఇచ్చిందండి, 5 రూపాయలు ఇచ్చిందండి. కార్డు ఓకేనా?
వెళ్ళు.
ఆడుకో, మంచిగుండు, లేకపోతే కోసుకో, బ్రష్ చేసి అమ్మ చదువుకోయమ్మ, అలాగేనా? ఎక్కడికి
ఇప్పుడు వెళ్ళిపోతుంది అనమాట.
పటాయిస్తే కొనుక్కుంటారు కదా, మీరు ఉంచుకోండి, నాకెందుకు
లేదు లేదు, అవి నువ్వు ఉంచుకో, నువ్వు ఉంచుకో. ఓకే గైస్, ఇక ఒకటి ఉంది. వీడు ముందు బయలుదేరిపోతాడు, స్నానం చేయలేదు వేయట్లేదు, కానీ వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అనేసి తెల్లవారు ఉంది కదా ఇది లోపల బయట ఉందా?
అందులో.
ఏదేదో ఇది కప్పుకుంటుంది కదా, ఉన్నాయి ఇంటి దగ్గర నన్ను చలి.
బాక్స్లోకి వెళ్తే
ఏమైందమ్మా?
లేదమ్మా, వెళ్ళమ్మ, వచ్చాను.
చలో స్టార్ట్ కరో. रुको रुको
వచ్చాను.
ఏందో ఎప్పుడు అసలు యాడకూడదు. హెల్త్ బాగాలేదా? హెల్త్ బాగాలేదు చూడు ఎంత వేడిగా ఉంది. రాడు, ఎందుకంటే ఢిల్లీ నుంచి అయితే డ్రాప్ చేయాలి కాబట్టి ఇక్కడ నుంచి 10 అవర్స్ పడుతుంది. వాళ్ళు వెళ్తారు మళ్ళీ ఈవినింగ్ 8 వరకు. మళ్ళీ తను అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అయ్యి రేపు మార్నింగ్ వస్తారు. వస్తున్నాడు అసలు వీళ్ళ డాడీ వెళ్ళినప్పుడు కూడా అసలు యాడ్ అండి సరే అంటే పంపిస్తారు, కానీ వాళ్ళ నాన్న వెళ్ళినప్పుడు ఎందుకు ఏడుస్తున్నాడో తెలియదు. ఫస్ట్ టైం వీడు, నేను షాక్ అవుతున్నాను, ఏడుస్తూనే ఉన్నాడు, వెళ్ళిపోతాడంట. అందుక దేని గురించి అంత చెప్పు, ఎందుకమ్మా? వద్దు వద్దు, ఇంకా ఎక్కువ అయిపోద్ది. ఏడుకో ఏడుకో అమ్మా, ఏడుకో, ఎందుకు ఏడుస్తాను? ఏడకూడదు కదా, ఏడుకో. టెంపుల్కి వెళ్ళిందమ్మా, టెంపుల్కి వెళ్ళింది.
ఏ టెంపుల్కి మమ్మీ? ఏ టెంపుల్?
ఇప్పుడు ఏటే ఈ టెంపుల్కి వెళ్ళింది, ఆ టెంపుల్కి వెళ్ళింది, వచ్చేది కదా.
బయటకు.
కదా నాని వెళ్ళినప్పటికీ లెగుస్తావో లేదో అనుకున్నాను, లేచిపోయావు. నాని ఎంత ఉంటుంది, నీకు ఎలా అనిపించింది?
సాడ్ కానీ ఆడలే కదా. మార్నింగ్ మార్నింగ్ పిచ్చి ఉంది. ఇప్పుడు వీళ్ళకి రెడీ చేసి స్కూల్ టైం కూడా అయిపోద్దండి. అప్పటి వరకు కొంచెం చదివించుకుంటాను కదమ్మా. ఇట్రా నానికి ఏమేమి ఇచ్చు నిన్నటి నుంచి చేసింది అది.
ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ మొత్తం అండి గిన్నెలు అయితే చాలా అయిపోయాయి అనమాట. ఎందుకంటే 4 గంటలు లేచేసి పులిహోర ఇంకా కర్రీ, పరోటాలు అండి. పరోటాలకి చాలా టైం పట్టేస్తుంది. నార్మల్ రోటీలు అయితే నార్మల్గా మనకి త్వరగా అయిపోతాయి రోటీలు అయితే, కానీ పరోటాలు అయితే చాలా టైం పట్టేస్తుంది అనమాట. ఇంకా ఇద్దరు కలిపేసి 6 to 7 అయితే అట్లా పెట్టేసాను అనమాట. ఇంకా పిల్లలు కూడా మార్నింగ్ లేచి ఇంకా పరోటాలు వాళ్ళు కూడా పెట్టేశాను. ఇంకా పిల్లలు లేచిన తర్వాత వాళ్ళని అయితే రెడీ చేస్తాను. ఇక్కడ రోజు ఇంకా విక్కీకి వాళ్ళ నాన్నమ్మ ఇంకా రెడీ చేసేది, ఈ పిలకలన్నీ కూడా వేసేది అనమాట తనేని.
అప్పుడు చీకటిగా ఉండే వెళ్తురు అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. లియను స్కూల్కి వెళ్ళిపోదామా? కొంచెం తగ్గిందండి ఎగ్జామ్, అందుకోసమే పంపిస్తున్నా. ఎగ్జామ్ రాసాక వెంటనే వచ్చేస్తాడు వాడు. ఇక్కడ చలో ఇటమ్మా ఇట లేట్ వస్తుంది, త్వరగా వచ్చేది ఎగ్జామ్ రాసి, ఓకేనా?
లేట్ వస్తుందా?
అయితే ఢిల్లీలోనే ఈరోజు వెళ్ళి మళ్ళీ వస్తాడనమాట. మార్నింగ్ ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళనైతే రెడీ చేశానండి. లేదంటే
మా అత్తయ్య అయితే ఒక్కరే వెళ్తున్నారండి. ఎక్కడి నుంచి అంటే ఫరీద్ కోట్ నుంచి వైజాగ్ అనమాట. అక్కడి వరకు అయితే తను ఒక్కరే వెళ్తున్నారు. ఎందుకంటే ఇంకా మా హస్బెండ్కి లీవ్ అయితే ఇవ్వలేదన్నమాట. ఇన్ని రోజులు ఆల్రెడీ లీవ్లో 15 డేస్ ఉంటే అవి అయిపోయేవి అనమాట ట్రిప్స్లోనే. ఇంకా తర్వాత ఇక్కడ నుంచి వదిలిపెట్టడానికి అయితే ఢిల్లీ అయితే వెళ్తున్నారండి. అంటే ఫరీద్ కోట్ నుంచి ఢిల్లీకి వచ్చేసి 10 అవర్స్ మ్యాక్సిమం పట్టేస్తుంది అనమాట. ఢిల్లీ వెళ్ళిన నుంచి డైరెక్ట్గా ఢిల్లీ టు ఇంకా వైజాగ్కి ట్రైన్ అయితే ఉంటుంది. ఇంకా తన్నైతే ఇంకా డ్రాప్ చేసి వచ్చేస్తారనమాట ఢిల్లీ వరకు. సో ఇదంతా కూడా మా హస్బెండే క్యాప్చర్ చేస్తారండి వీడియో అంతా కూడా. ఎందుకంటే చెప్పాను కదా ఫరీద్ కోట్ నుంచి ఢిల్లీకి వెళ్ళడానికి కూడా ట్రైన్లోనే వెళ్ళారు వీళ్ళిద్దరు మార్నింగ్ అంతా కూడా. ఇంకా నైట్ అయితే 8 గంటలకు అనుకుంటా ఢిల్లీ చేరుకున్నారు. ఇంకా టిఫిన్ అయితే నేను పెట్టాను కదా, అవే తింటుందన్నమాట. తను ఒక ప్లేట్ తెచ్చుకున్నారండి వెజ్ కోసము, అందులోనే తింటారనమాట. సో అదే ప్లేట్ మళ్ళీ తీసుకుని వెళ్తున్నారు. అండ్ ఇదిగోండి రైల్వే స్టేషన్ అంతా కూడా మార్నింగ్ కాబట్టి వ్యూ అంతా ఇట్లా ఉందన్నమాట. ఇంకా సేఫ్గా అయితే తనైతే చేరుకున్నారండి. ఎందుకంటే డైరెక్ట్గా ఢిల్లీ నుంచి కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. తెలుగు వాళ్ళు కూడా ఉన్నారంట ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళు ఢిల్లీ నుంచి వైజాగ్. సో కొంచెం తనకి భయం అనేది లేకుండా ఇంకా వెళ్ళిపోయింది అనమాట.
కనిపించట్లేదు. బాయ్, జాగ్రత్త చెప్పాను.
ఇంకా మా అత్తయ్య అయితే వెళ్ళిపోయారండి. తను ఉండడం వల్ల ఏంటంటే ఇంట్లో కొంచెము మార్నింగ్ లేచి దేవుడు అవన్నీ పూజ చేసేవారు. ఎంతైనా ఇంట్లో ఒకలా ఉన్నప్పుడు కొంచెం కలకల ఉంటుంది కదా, ఇప్పుడైతే లోన్లీ అయిపోయింది అనమాట. పిల్లలకైతే ఫుల్ టైం పాస్ అనమాట వాళ్ళ నాన్నమ్మ ఉండడం. వచ్చి 2 మంత్స్ అయిపోయింది, అప్పుడే వెళ్ళిపోయారనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.